హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ PVC మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford Endeavour Titanium plus top end variant అయితే తీసుకురావడం జరిగింది. Push start, panoramic sun roof అయితే వస్తుంది. 3.2 ఆటోమేటిక్ అండి, 4x4 అండి. ఈ కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 2019 కారు, 97,000 తిరిగిందండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. అలాగే 2 కీస్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉంటుంది. అలాగే reverse camera, reverse parking sensors, front parking sensors అయితే ఉంటాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు. టైర్స్ చూసుకున్నట్లయితే 80% ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. ఈ కార్ కాస్ట్ ఢిల్లీలో 23,50,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, ఫోర్డ్ ఎండీవర్ ఫ్రంట్ బానెట్ మీద కానీ, అలాగే ఫాగ్ లాంప్స్ కానీ, బంపర్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 100కు 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. మిచిలిన్ టైర్స్ రీసెంట్గా అయితే వేపించారు. నాలుగిటికి నాలుగు 80% టైర్స్ ఉన్నాయి. ఫుట్ బోర్డ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్లు పేస్టింగ్స్ కానీ, అలాగే బాడీ పంచింగ్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉందండి. 100కి దాదాపుగా 80% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. హైడ్రాలిక్ అండి. ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ బూట్ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది, అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉంది. టైర్స్ 80% అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ దాదాపుగా 90-100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉంటాయండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే మీకు ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ రావట్లేదండి. చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 97,000 కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, complete showroom track ఉంది. మళ్ళీ 99,000 కిలోమీటర్లకు మీరు షోరూమ్ మెయింటెనెన్స్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే పానరోమిక్ సన్రూఫ్లో క్లోజింగ్లో కానీ ఓపెన్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆటోమేటిక్ కార్ అండి. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెగ్స్ కానీ, అలాగే బానెట్ పేస్టింగ్ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. 2019 car, Ford Endeavour 3.2 automatic car, 4x4 అండి. కార్ కాస్ట్ 23,50,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.